T V ninety five news excise Suraksha app Q R కోడ్ను ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు పట్టణం పామూరు రోడ్డులోని గాయత్రి బ్రాందీ షాప్ నందు ప్రొఫెషన్ అండ్ ఎక్సైజ్ సురక్ష యాప్ క్యూఆర్ కోడ్ను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యం నివారణకు రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని చర్యలు చేపట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని శాఖల్లో పారదర్శకత తీసుకురావాలని, ప్రజలకు నాణ్యమైన మద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ యాప్ను ప్రవేశపెట్టారని తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రజలకు నాణ్యమైన మద్యం అందించడమే లక్ష్యంగా ఈ సురక్ష యాప్ను ప్రారంభించడం కూటమి ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని పేర్కొన్నారు. మద్యం దుకాణాలు, బార్లలో నిజమైన నాణ్యమైన మద్యం అమ్మకాలు జరిగేలా పలు నిబంధనలు ఎక్సైజ్ శాఖ అమల్లోకి తెచ్చింది. ఇకపై ప్రతి మద్యం బాటిల్ను క్యూఆర్ కోడ్ ద్వారా స్కానింగ్ చేశాకే దుకాణం, బార్ యజమానులు అమ్మాలని నిబంధన పెట్టింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మద్యం బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ను తప్పనిసరిగా స్కాన్ చేయాలని నిబంధన పెట్టింది. ప్రతి దుకాణం, బార్ల వద్ద ప్రత్యేకంగా బోర్డులు ప్రదర్శించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ విక్రయించే మద్యం క్యూఆర్ కోడ్ స్కానింగ్ ద్వారా నిజమైనది, నాణ్యమైనది ధృవీకరించామని బోర్డులు పెట్టాలని ఆదేశాలు జారీ చేసింది. కావున వినియోగదారులు అందరూ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకుని బాటిల్పై ఉన్న హలోగ్రామ్ను స్కాన్ చేసి ఖచ్చితమైన మద్యము అని నిర్ధారణ చేసుకోవాల్సిందిగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో profession and excise C I S Srinivasarao, excise S I K Tejeswar, S I S Revathi పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అన్ని శాఖల్ని కూడా పబ్లిక్కి, ప్రతి శాఖలో జరుగుతున్నవన్నీ కూడా పబ్లిక్ తెలియాలని చెప్పి ఏ శాఖలో తప్పులు జరగకుండా ఉండే దానికోసం ఈ ఎక్సైజ్ శాఖ మీరు అందరూ కూడా ఒకసారి ప్రజలందరూ కూడా కష్టం చేసి సాయంత్రానికి దాన్ని సేవించే అలవాటు పడిన మన ప్రజానీకానికి నాణ్యమైన మద్యం అందించాలి, నాణ్యమైన మెటీరియలే ప్రజలకు, పేద ప్రజలకు పోవాలని చెప్పి ఒక ఆలోచనలో భాగంగా ఈ సురక్ష ఎక్సైజ్ సురక్ష యాప్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మెరుగైన మద్యం అందించాలనే ఆలోచనలో భాగంగా ఈ యాప్ను తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రజలకు కూడా, మీరు కూడా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో మీరు షాపులకు వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఆ మద్యం పర్ఫెక్ట్గా మంచి కంపెనీదా కాదా కల్తీ కంపెనీదా చూసుకునేదానికి అనుకూలంగా ఈ సురక్ష యాప్ తీసుకురావడం ఈ రాష్ట్ర ప్రజల మీద నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి ఏందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో ఏదైతే మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు ఏ విధంగా కల్తీ మద్యం ఏర్లై పారినాయో, ఏ విధంగా సొంత బ్రాండ్లు జే బ్రాండ్లు ఏ విధంగా తయారైనాయో, ఈ రాష్ట్రంలో ముప్పై వేల మందిని కడుపును పెట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి పార్టీది, వైసీపీ పార్టీది అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా కల్తీ మద్యం వ్యాపారం చేసిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కల్తీ మద్యం చేసి ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నెల్లూరులో చనిపోతే ఆ నిందితుడికి మంత్రి పదవి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కడుపులు కొట్టి లాస్ట్ గవర్నమెంట్లో పదకొండు సీట్లు పరిమితమైన దానికి ఉదాహరణ ఈ ఎక్సైజ్ పాలసీ. అతను తీసుకొచ్చిన ఎక్సైజ్ పాలసీ ఈ రాష్ట్రంలో ముప్పై వేల కుటుంబాలు నష్టపోయే వాళ్ళ ఉసురు తగిలే పదకొండు సీట్లు పరిమితమైందని కూడా గుర్తు చేసుకోకుండా ఈరోజు సిట్ని ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్రంలో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కొన్ని వందల కోట్లు, వేల కోట్లు దుర్మార్గం చేసి ఏ విధంగా ఆ సిట్లో ఎంతమంది జైలు పోయారో దాన్ని ఈ రాష్ట్ర ప్రజలను దృష్టి మలిచే దానికోసం కల్తీ మద్యం జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్రంలో మరలా ఒక బోగస్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు.